హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my dream Venugopal Arukala channel. Friends, ఈరోజు మన వీడియో ఏంటంటే మేము ప్లస్ మా నైబర్స్ ఫ్యామిలీ ఇద్దరం కలిసి బుగ్గ టెంపుల్, రాజరాజేశ్వర బుగ్గ టెంపుల్కి వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఇదిగో మా నైబర్ వాళ్ళ అబ్బాయి అద్వైత్. అద్వైత్ హాయ్ చెప్పు.
హాయ్.
కీర్తన హాయ్ చెప్పు. జషు. మేము ఒక బండి మీద, అక్షయ వాళ్ళ బండి మీద, మా నైబర్ వాళ్ళ బండి మీద వెళ్తుంది. వాళ్ళు ఆల్రెడీ బయలుదేరిండ్రు. సో మేము కూడా బయలుదేరుతాం. ఒక 15 మినిట్స్లో మేము అక్కడ రీచ్ అవుతాం. అక్కడికి వెళ్ళాక ఇంకా చూపిస్తాం మీకు ఒకసారి. ఆలోపు వీడియో లైక్ చేసి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మందమర్రి టోల్ గేట్, ఇది కొత్తగా పెట్టిన టోల్ గేటు. టోల్ గేట్ దాటుతున్నాం. టోల్ గేట్ దాటిన తర్వాత బెల్లంపల్లి, బెల్లంపల్లి తర్వాత లెఫ్ట్ తీసుకుంటే బుగ్గ వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సోమగూడెం దాటినాం. సోమగూడెం తర్వాత బెల్లంపల్లి వస్తుంది. అటు రైట్ సైడ్కి వెళ్తే బెల్లంపల్లి ఊరు లోపలికి ఊరికి వెళ్తాం. ఈ బైపాస్ రోడ్ అంటే ఇది కొత్తగడ్డ రోడ్డు, బైపాస్ రోడ్, స్టేడియం రోడ్డు. అటు రైట్ సైడ్ పోతే బెల్లంపల్లి ఊళ్ళోకి వెళ్తాం. మనం ఇప్పుడు ఇట్లా వెళ్ళాలి, బైపాస్ రోడ్ నుంచి వెళ్ళాలి. ఈ బైపాస్ దాటిన తర్వాత వచ్చేది బుగ్గ, ఆ బుగ్గ పోయే దారి అటు చూపించాను. అది బెల్లంపల్లికి పోయే రూట్, అది గుళ్ళకి పోయే రూట్ అంటే బెల్లంపల్లి గుళ్ళకి పోయే రూట్ అది. బైపాస్ రోడ్ ఇది. ఫ్రెండ్స్, అది పంచముఖి ఆంజనేయ స్వామి విగ్రహము. ఇక్కడ మనం ఇగో ఇటు లెఫ్ట్ తీసుకోవాలి. ఇది శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానానికి పోయే ముఖద్వారం. ఇటు నుంచి దాదాపు ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు బుగ్గ. వెళ్తే మనకు టెంపుల్ వస్తాం మనకు. సో ఒక 10 నిమిషాలు మన టెంపుల్ కాడ ఉంటుంది. ఓకే, గుట్ట కనిపిస్తుందా? ఈ గుట్ట కనిపిస్తుందా? ఇప్పుడు ఆ గుట్ట కాడికే మనం పోయేది. తోవ చూపినాను. ఫ్రెండ్స్, గుట్ట దగ్గరికి వచ్చిన తర్వాత సిమెంట్ రోడ్ మనకు కనిపించింది. మంచిగా ఉంది సిమెంట్ రోడ్. ఇక పైకి ఎక్కుతున్నాం, బండి ఎక్కలేదు. ఇక గుట్ట పైదాకా ఇదే రోడ్ ఉంటుంది, సిమెంట్ రోడ్ ఉంటుంది. టర్నింగ్ వచ్చింది. ఇక ఇది టర్నింగ్ అయిన తర్వాత ఇక కొంచెం ముందుకు పోతే వచ్చేదే బుగ్గ ప్రాంతం, బుగ్గ దేవాలయం. ఈ రైట్ సైడ్ కూడా టెంపుల్, శివుని విగ్రహం కనిపిస్తుంది. ఎస్.
దిగాలి, పోవచ్చు, అన్ని పోలే కదా. ఇట్లా డౌన్ పోవాలి మెల్లగా. మన టెంపుల్ ఇదే బుగ్గ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి టెంపుల్. ఈ పక్కనే కొలను ఉంటుంది. అయ్యో అక్షయ, ఆయన చూపి ఆయన. చిక్కు చిక్కు ఇగో చూడు, ఎక్కడికి వచ్చావు చెప్పు చిక్కు. చిక్కు, ఇది కొలను. ఇక్కడ స్నానం చేయడానికి వాటర్ లేవు కొలనులో, కాకపోతే పంపు ఉన్నది, చిన్నగా ట్యాప్ ఉన్నది. దాని కింద స్నానం చేసేవాళ్ళు స్నానం చేస్తారు. కోతులు కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. ఇదంతా చుట్టూ అంత అడవే, అడవి ప్రాంతం అంతా కూడా. కోతులు, కొబ్బరికాయలు. ఓం నమ శివాయ. చిక్కు I I.
చిక్కు, అరే ఇటు అగో మంకీలు ఉన్నాయి, అటు చూడు.
అంత ఇదే గుడి, గంటలు
మంకీలు ఉన్నాయి అటు.
గుడి లోపల అంటే కోతులు వస్తాయని దగ్గరికి వేసిండ్రు గేటు.
చిక్కు రారా, మంకీలు వస్తాయి రా.
కోతులు ఉన్నాయి బాగానే. అటు అడుగురా అన్న యశు, ఇక్కడ కాలు కడుక్కోండు, స్నానం చేయొచ్చు, కాలు కడుక్కోవచ్చు కదా. స్నానం చేయకు, కాలు కడుక్కో, గుళ్ళకి పోదాం కదా.
వాటర్ చల్లుకో.
కాళ్ళు మంచిగా కడుక్కొని వాటర్ చల్లుకో నెత్తి మీద, ఇట్లా ఇలా చల్లుకో ఇట్లా. ఎస్ అంతే, గుడ్.
సరే.
మేము ట్రినిటీ స్కూల్ ఫ్రంట్ సైడ్ ఉన్నాము, ఇప్పుడు బ్యాక్ సైడ్ వచ్చాము. లాస్ట్ ఇయర్ వరకు అంటే మా సినిమా అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాం.
అక్షయ అయ్యప్ప వారా.
మల్లేష్.
పోరా అడుగు అక్షయ, అడుగు. కొట్టు. దర్శనం అయిపోయింది. ఇక కొబ్బరికాయ ఇక్కడ కొట్టి కాసేపు గుళ్ళో కూర్చొని గట్టి కొట్టనా.
ఇంకో దెబ్బ. తాగు.
ఇంకో నాన్న బట్ట పెట్టుకున్నా.
ఓకే, తాగు తాగు. బుగ్గ రాజరాజేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. ఇగో ఇక కాసేపు ఇట్లా కూర్చుంటున్నాం. ఇక మా నైబర్స్ అని చెప్పినా కదా, రాజు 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 వాళ్ళ వైఫ్ సునీత, వాళ్ళ పిల్లలు. చిక్కు హాయ్ చెప్పు. నువ్వు హాయ్ చెప్పలే అని చెప్పిండు. అదే అవి మేమిద్దరం కలిసి ఈరోజు టెంపుల్కి వచ్చినాం అన్నట్టు. ఇక ఈ అనుకోకుండా మాకు దర్శనం కాదు. ఈరోజు మంచి రోజు కదా?
అవును, చాలా మంచి రోజు.
ఇవాళ శనివారం, రెండో శనివారం, ఈరోజు మంచి రోజు అట అయ్యగారు అంటుండు. అనుకోకుండా ప్లానింగ్ చేసినాం, అది మంచి రోజు అయింది మాకు. కీర్తన కనిపించలేదు. ఓకే. అక్షయ. సో దర్శనం అయిపోయింది. ఇక కాసేపు కూర్చుని ఇక మళ్ళా ఇంటికి తిరిగి ప్రయాణం చేస్తాం అన్నట్టు. మెల్లగా కొట్టానా, దెబ్బలు తాకుతాయి. వెళ్దామా? ఏంటి ఇంకోటి ఏంటి? చిక్కు చిక్కు ఇదిగో ఇగో చిక్కు.
పేరు మార్చుకోవచ్చు.
ఎందుకు సిగ్గుపడుతున్నావు చిక్కు? మా దర్శనం అయిపోయింది, ఇక మేము బయలుదేరుతున్నాం. ఇక అందరికీ కూడా బాయ్. ఈ వీడియో లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.